ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి నీ పాలిట రాక్షసుల్లాగా ఈ ముగ్గురు స్త్రీలు తయారయ్యారు. ఇప్పటికే వీరి వల్ల చాలా ఏడుస్తున్నావు, ఇంకా నిన్ను ముంచాలనే చూస్తున్నారు. వెంటనే ఇది వింటే వారి పేర్లు కూడా నేను చెప్తాను అని చెప్పి ఏదో తెలియని సందేశంతో బాబాగారు ఈరోజు మన ముందుకు వచ్చారండి. మరి ఆ సందేశం ఏమిటో మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. తల్లి, ఈ ముగ్గురు స్త్రీలు నీ పాలిట రాక్షసుల్లాగా తయారయ్యారు. నువ్వు వీరి వల్ల ఎంతో నరకాన్ని అనుభవిస్తూ ఉన్నావు. ఎంతో టార్చర్ అనేది నిన్ను వారు చేస్తూ ఉన్నారు. పైకి మాటలు అనకుండా ఇండైరెక్ట్గా మనసులో నీ మీద ఈర్ష్యను, అసూయను, ద్వేషాన్ని పెంచుకుంటూ నిన్ను చూడలేక బయట నీ యొక్క అంటే నీ గురించి నలుగురి ఎదుట చులకనగా చేసి మాట్లాడటం, నలుగురి ఎదుట నిన్ను నవ్వుల పాలు చేయాలి అని చెప్పి ప్రయత్నం చేయటం, వారి యొక్క బంధువుల్లో నిన్ను విలువ లేకుండా చూసి అవమానం చేయటం, ఇటువంటివన్నీ కూడా గతంలో నీ విషయంలో చాలానే జరిగాయి. అంతేకాకుండా నువ్వు నా వారు అని చెప్పి నమ్మి ప్రతి చిన్న విషయాన్ని పెద్ద విషయాన్ని వారితో పంచుకో, కల్లా కపటం లేకుండా వారే నా వారు అని చెప్పి గుడ్డిగా నమ్మినందుకు నీ యొక్క నమ్మకాన్ని ఆధారంగా పెట్టుకొని ఎన్నో రకాలైన పనులు నీ చేత చేయించుకొని నీతో అవసరం అనేది తీరిపోయిన తరువాత నీతో మంచిగా మాట్లాడుతూ నోసలాడుతూ ఎక్కరిస్తూ ఉన్నారు ఈ యొక్క రాక్షసులు. ఎందుకు రాక్షసులు అని చెప్పి చెప్పాను అంటే కనుక, ఈ భూమి మీద ప్రతి ప్రాణి కూడా ఏదో ఎంతో ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదం ఉంటేనే ఒక మానవుని జన్మ అనేది ఎత్తుతారు. అలా మానవుని జన్మ ఎత్తిన తరువాత నేనే ఎందుకు పుట్టాను అని చెప్పి తెలుసుకొని మంచితనంగా బ్రతికేవారు ఎప్పుడూ కూడా ఆ ఈశ్వరి అనుగ్రహంతో సంతోషంగానే ఉంటారు. ఎప్పుడైనా కానీ ఒకరిని చూడలేని ఒకరి మీద ఈర్ష్య, అసూయ, ద్వేషం పెంచుకొని ఎలాగైనా వారిని నాశనం చేద్దాము అనే బుద్ధి మనసులో పెట్టుకొని అదే ఆలోచనలతో బ్రతుకుతూ ఉంటే అటువంటి వారిని రాక్షసులతో పోలుస్తారు. గత జన్మలో ఎన్నో పాపాలు చేసినారు కాబట్టే ఈ జన్మలో మానవ పోలికతో పుట్టిన రాక్షసుల్లాగా జన్మించారు. వారు ఈ యొక్క రాక్షస జన్మ ఎత్తినందుకు సంతోషంగా బ్రతుకుతున్నారు, ఆనందంగా అనుకుంటున్నారు అని చెప్పి నువ్వు అనుకోవచ్చు. అలాంటి వారికే కదా భగవంతుడు ఎప్పుడూ కూడా తోడుగా ఉంటారు. మంచితనంగా ఉండటం వల్ల అందరినీ గుడ్డిగా నమ్మి ప్రతి ఒక్కరూ కూడా నన్ను మంచిగా చెప్పుకోవాలి అని చెప్పి అందరికీ కూడా మంచి చేసి కల్లా కపటం లేకుండా నా వాళ్ళు అని చెప్పి అనుకొని నేనే ఈరోజు నా మనశ్శాంతి లేకుండా బ్రతుకుతున్నాను. వారు మాత్రం చుట్టుపక్కల పది మందిని వేసుకొని అక్కడ మాటలు ఇక్కడ మాటలు అక్కడ చెప్పుకుంటూ రోజు మొత్తాన్ని కూడా సంతోషంగా గడుపుతున్నారు. ఒకరోజు గడవాలి అంటే కొన్ని వేల ఆలోచనలతోటి నా మైండ్ అంతా కూడా మొద్దుబారిపోతుంది. వారు మాత్రం చాలా సంతోషంగా ప్రశాంతంగా ఉంటున్నారు అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. బిడ్డా, ఏది ఏమైనా కూడా నేను నీకు ఎప్పుడో చెప్పాను, సంతోషకరమైన ఆనందమైన దుఃఖమైన ఏది నువ్వు పొందాలి అనుకున్నావంటే అది ఎక్కడి నుంచో నీ దగ్గరికి రాదు, అది నీ చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి నువ్వు అంటున్నావు కదా. రోజంతా కూడా ఎలా గడవాలో కూడా తెలియక ఇబ్బంది పడుతున్నావు, కొన్ని వేల ఆలోచనలతోటి కృంగిపోతున్నావు అని చెప్పి ఆ ఆలోచనలు నీ మనసులోకి వస్తున్నాయి అంటే వారిని నువ్వు అనుమతి ఇచ్చినట్లే. వారి గురించి ఆలోచించకుండా వేరే పని మీద నువ్వు ధ్యాస పెట్టుకో పెట్టుకున్నట్లయితే ఆ ఆలోచనలన్నీ నీ మనసులోకి రావటానికి కూడా ఇష్టపడవు. అంతేకాకుండా ప్రతిరోజు కూడా ఎంతో విలువైనది. పోయిన రోజులు కూడా ఏదీ కూడా నీ కోసం తిరిగి రాదు. అటువంటిది రోజుకు నువ్వు నీ యొక్క లాభాల కోసం, నీ యొక్క సంతోషాల కోసం, ఆనందాల కోసం ఉపయోగించాలి. ఇంకేమన్నా అంటే నేను ఒంటరిగా ఉంటున్నాను, నాకు ఎక్కడి నుంచి వస్తాయి ఈ సంతోషాలు అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. తల్లి, సంతోషంగా గడపాలి అంటే చుట్టూ పది మంది ఉండాల్సిన అవసరం లేదు. నువ్వు అనుకున్నట్లు వారి చుట్టూ పది మంది ఉండవచ్చు ఏమో, కానీ వారికి వారే చాటు చే చాటు చాటుగా ఎవరి ఇళ్లల్లోకి వారు వెళ్ళిపోయినప్పుడు వారిలో వారే చూడలేని తనాన్ని పొందుతారు. వారిలో వారే ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ ఉంటారు. వారిలో వారే ఈర్షలను అసూయలను కూడా పెంచుకుంటూ ఉంటారు. కాబట్టి అటువంటి ఈర్షతో కూడిన స్నేహాలు అనేవి నీకు దొరికినంత వరకు నువ్వు సంతోషపడు. మొదటిగా అర్థమైంది కదా. ఇక సంతోషంగా ఉండే పనులు చేసుకుంటూ చక్కగా నీకు నచ్చినట్లు పాటలు వింటూ రోజు మొత్తం కూడా ఇంట్లో పనులు చేసుకుంటూ ప్రశాంతంగా మనసును ఉంచుకుంటూ కాసేపు ధ్యానం చేసుకుంటూ కాసేపు ఇష్టదైవాన్ని ఆరో ఆరాధించుకుంటూ నీకు ఇష్టమైన వారితోటి, నిన్ను ప్రేమించే వారితోటి సమయాన్ని గడుపుతూ రోజంతా కూడా సంతోషంగా ఆస్వాదించే హక్కు నీకు ఉంది. దాన్ని చేజేతులారా కూడా పాడు చేసుకోవద్దు. నిజంగా నీకంటే తెలివి తక్కువ వారు మరొకరు ఉండరు. అవి నేను చెప్తాను బిడ్డ.
నీ పాలిట రాక్షసుల్లాగా మారిన ఈ స్త్రీలు నీ యొక్క రక్త సంబంధీకులే అయితే కాదు, నీ యొక్క బంధువుల్లో ఒకరు. మరి ఇంతకీ ఆ స్త్రీలు ఎవరు అంటే గనుక ఈ యొక్క అత్తింటి వారు. ఆ స్త్రీలు నీకు బాగా దగ్గరై ఉన్నారు. ఇద్దరైతే మరొక స్త్రీ బయట నుంచి ఉన్న వచ్చిన స్త్రీ. అయితే ఈ బయట నుంచి వచ్చిన స్త్రీతోటి ఈ ఇంట్లో ఉన్న ఇద్దరు స్త్రీలు కలిసి ముగ్గురుగా ముచ్చటగా కూర్చొని నిన్ను ఎలా ముంచాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. అంతేకాకుండా నువ్వు ఏం చేస్తున్నావు, నువ్వు ఎక్కడికి వెళుతున్నావు, నీ పిల్లలు ఏం చేస్తున్నారు, నువ్వు ఏం తింటున్నావు, ఏ చీర కట్టుకుంటున్నావు, ఇలా ప్రతిదీ కూడా వారు ఆరా తీస్తూనే ఉన్నారు. నువ్వు ఏమేం ఏం కొనుక్కుంటున్నావు, నీ సంపాదన ఎంత ఉంది, నీకు ఎంత బంగారం ఉంది, నీ వెనక ఆస్తి ఎంత ఉంది అని చెప్పి ప్రతి రూపాయి లెక్క అనేది నీకే తెలియదేమో బహుశా. ఎందుకంటే అందులో కూడా వారే మొదటిగా ఈ వివరాలన్నీ కూడా స్వీకరించారు. ఎప్పుడైనా కానీ ఒక రాయి వేయంగా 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 ఏదో ఒక రాయి తగులుతుంది. ఒక పది రాళ్ళు వేసినప్పుడు పది రాళ్లలో ఒక రాయి అయినా కానీ అనుకున్న దానికి గురిపెట్టి మనం వేసినట్లయితే పదిలో తొమ్మిది కింద పడిపోవచ్చు, కానీ ఒక్క రాయి అయినా కానీ తగులుతుంది. అలాగే వారు నీ మీద పడి ఏడుస్తున్నప్పుడు, నీ మీద ఈర్ష్యను చూపిస్తున్నప్పుడు, నీ మీద అసూయ చూపిస్తున్నప్పుడు, కనీసం వారు వంద సార్లు నీ పేరు తలుచుకున్నప్పుడు వంద సార్లలో తొంభై తొమ్మిది సార్లు అవి నీ దగ్గరకు చేరకపోయినా కానీ ఒక్కసారైనా కానీ వారి ఏడుపు నీ దగ్గరకు వచ్చే అవకాశం ఉంది. దానివల్లనే నువ్వు ఇప్పుడు ఇన్ని సమస్యలకు అనుభవిస్తున్నావు. గతంలో ఎంతో ఆరోగ్యంగా ఉండే నువ్వు, ఎంతో ఆనందంగా ఉండే నువ్వు, ఎంతో మనశ్శాంతిగా జీవించే నువ్వు ఈ రోజున ఏ సంతోషాలు లేకుండా, అంటే కడుపులో నుంచి ఏదైనా కానీ ఆనందం రావాలి అన్న, సంతోషం రావాలి అన్న, పెదవుల మీద చిరునవ్వు రావాలి అన్నా అది పై పైన తెచ్చుకున్నది ఒక రకంగా ఉంటే కడుపులో నుంచి తన్నుకొచ్చేది మరొక రకం ఉంటుంది. అలా పై పైన ఆనందాన్ని పొందుతున్నావే తప్ప మనస్ఫూర్తిగా సంతోషంగా నవ్వి నువ్వు చాలా రోజులైంది తల్లి, చాలా సంవత్సరాలే అయిపోయింది అని చెప్పి చెప్పుకోవచ్చు. దీనికి కారణం కూడా వారి యొక్క ఏడుపులే, వారి యొక్క ఈర్ష దృష్టి అనేది నీ మీద పడటం వల్లే ఎంతో ఆరోగ్యంగా ఉండే నువ్వు కొన్ని రకాల అనారోగ్య సమస్యలతోటి బాధపడుతూ ఈ రోజున నువ్వు ఏదో ఒక రకంగా మందులు మింగుతూ ఉన్నావు. అంతేకాకుండా సరిగ్గా నిద్ర కూడా నీకు పట్టడం లేదు. ఇంట్లో చిన్న చిన్న గొడవలు అనేవి జరుగుతూ ఉన్నాయి. ఇలా ఎప్పుడైనా కానీ పక్కవారి యొక్క ఏడుపు అనేది ఏదో ఒక రూపంలో నిన్ను తాకుతూనే ఉంది. కనీసం వంద సార్లు ఏడుపులో ఒక్కసారైనా ఆ ఏడుపు వచ్చి నిన్ను తాకే ప్రమాదం కూడా ఉంది తల్లి. అందువలనే ఈ సమస్యలు, ఈ బాధలు, ఈ అనారోగ్యాలు ఇవన్నీ కూడా ఆ ముగ్గురి స్త్రీల వల్లనే జరుగుతున్నాయి.
కాబట్టి ఇప్పటికే నీ మనసులో ఒక ఆలోచన వచ్చేసింది కదా, ఆ ముగ్గు ఆ ముగ్గురు స్త్రీలు ఎవరు అని చెప్పి నువ్వు చేయవలసింది ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా విను. ఏడ్చేవారిని, వారి మనసులో ఉన్న ఆ యొక్క దృష్టిని, వారి యొక్క అభిప్రాయాలను, వారితో మార్పుని మనం ఏది కూడా చేయలేము. కానీ కొన్ని రకాలుగా వారితో ప్రవర్తించడం వల్ల వారి యొక్క ఏడుపు నుంచి నువ్వు దూరం అవ్వవచ్చు. అంతేకాకుండా కొన్ని రకాలైన పనులు చేసుకోవడం వల్ల కూడా ఆ యొక్క ఏడుపు.